మరనాత. నేడు యేసుక్రీస్తు ప్రభు సంస్కారపు బల్లను సమీపిస్తున్న ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు ముప్పై నాలుగవ రోజులోనికి అడుగుపెట్టించి మేఘములో దిగి నిలిచి యెహోవాను తన నామమును ప్రకటించిన దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మూడవ తేదీ మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎనిమిదవ నెలలోనికి ప్రభు సంస్కారపు భోజనమునకు ఆశీర్వాదకరముగా అనుమతించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఆమెన్. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను తన నామమును ప్రకటించెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన మేఘారూఢుడై పెండ్లి కుమారుడుగా రానయున్న యేసుక్రీస్తు కృప మన ఎల్లరికూ తోడుగా ఉండును గాక. ఆమెన్. మన కొరకై తన ప్రాణమును సిలువలో బలియాగము చేసి చేసిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన బల్ల యొద్దకు సమీపిస్తున్న మనకు నిత్య జీవము దయచేసి సమృద్ధి అయిన మేలుతో, సంపూర్ణ స్వస్థతలతో, పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఆశీర్వాదములతో శక్తినిచ్చువాడు. మేఘములో ఆయన మన వద్దకు వచ్చి తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనతో మాట్లాడి ఆదరణ ఇచ్చి తన నామమును ప్రకటించుటకు, ఆయనను జ్ఞాపకం చేసుకొనుటకు తన చిత్తము చొప్పున పరిశుద్ధ సన్నిధి గల ఆలయంలో ప్రభు సంస్కారం అందుకునే శక్తితో నింపుచున్నాడు. గత ఏడు నెలలుగా తన సన్నిధిని మన మధ్య ఉంచి ఏ విధముగా మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా కాపాడి అన్ని దుష్ట శక్తుల నుండి విడుదల దయచేసి వర్ధిల్ల చేసెనో, ఈ ఎనిమిదవ నెలలో కూడా ప్రభురాత్రి భోజనంలో పాల్గొనే మన అందరిపై తన సన్నిధి తోడుగా ఉంచి నిత్య జీవములో నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన. పునరుద్ధానుడైన యేసు ప్రభువా, మాకై చిందించిన మీ రక్తము ద్వారా మాకు పాప క్షమాపణ దయచేసి మమ్ములను నీ రాజ్యమునకు వారసులుగా చేసినందుకు వందనములు చెల్లించుచున్నాము. ఈ సంవత్సరంలో ఎనిమిదవ నెలలో నీ బలిపీఠం ఎదుటికి అనుమతి ఇచ్చినందుకు వందనాలు.
అపవాది సమస్యలు బంధకాల నుంచి విడుదల దయచేసి నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందుకు స్తుతులు చెల్లించుచున్నాము. ఈరోజు ఈ వాక్యం విన్న మా అందరినీ నీ బల్ల సమీపమునకు, నీ బలిపీఠం ఎదుటకు నడిపిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ నెల అంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చే వారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయమని వేడుకొనుచున్నాము. ఈరోజు పెండ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను చేసుకొనుచున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి విముక్తి కలిగించి మెండుగా దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ మా కోసం సిలువలో రక్తం చిందించి ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.